Gurajala పట్టణంలో స్థానిక అనిగ్రేస్ వృద్ధాశ్రమంలో macherla పట్టణానికి చెందిన షేక్ సుబానీ కుమారుడు ఆరిఫ్ పదవ తరగతి పరీక్షల్లో ఉన్నత స్థాయి మార్కులు రావడంతో అందుకు కృతజ్ఞతగా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం నిర్వహించాలని అనిగ్రేస్ వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల నగర పంచాయతీ వైస్ చైర్మన్ షేక్ బడేజాని పాల్గొని మాట్లాడుతూ ఆరిఫ్ తనకు అత్యధిక మార్కులు వచ్చిన సంతోషాన్ని మనందరి మధ్య, ముఖ్యంగా అవ్వాతాతల మధ్య ఈ సంతోషాన్ని పంచుకోవటం చాలా మంచి శుభ పరిణామమని, అంతేకాకుండా ఆరిఫ్ భవిష్యత్తులో మంచి ఉన్నత చదువులు చదువుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నాగుల్ మేస్త్రి, నాడల్ మస్తాన్, షేక్ షరీఫ్, చింతకాయల యేసయ్య తదితరులు పాల్గొన్నారు.
అమ్మలకు, పెద్దలకు అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు మనకి మా వైసీపీ యువ నాయకుడు మన మస్తాన్ వలి గారి తోడలుడు సుబాని గారి అబ్బాయి ఆరిఫ్, ఈ అబ్బాయి ఈ మధ్య జరిగిన పదవ తరగతి పరీక్షల్లో ఐదు వందల అరవై మార్కులు అరవై మూడు మార్కులు సాధించి ప్రథమ శ్రేణి, అంటే ఐదు వందల అరవై మూడు మార్కులు మూడు మార్కులు అంటే చాలా మంచి మార్కులు, దాదాపుగా తొంభై శాతం తొంభై మూడు శాతం మార్కులతో మంచి ఫలితాన్ని సాధించారు. ఈ సందర్భంగా ఈ సంతోషాన్ని మీ అందరితో కూడా అవ్వాతాతలతో పంచుకోవాలి, పెద్దలతో పంచుకోవాలి. మీ అందరికీ కూడా చక్కని భోజనం పెట్టి మీ అందరి ఆశీస్సులు కోరుకోవాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మనం అందరం కూడా మనం ఈ మంచి మార్కులు సాధించిన విద్యార్థి ఆరిఫ్కి అందరం కూడా శుభాకాంక్షలు తెలుపుదాం. కంగ్రాట్స్.
ఓకేనా?
అదే మంచి మార్కులు సాధించిన ఆరిఫ్ మిత్రుడు ఇర్ఫాన్, ఈ అబ్బాయికి కూడా ఈ టెన్త్ క్లాస్ పరీక్షల్లో ఐదు వందల ముప్పై మార్కులు వచ్చినాయి.
ఏదయ్యా?
కాబట్టి ఆ అబ్బాయికి కూడా మనం అందరం కూడా శుభాకాంక్షలు తెలుపుదాం. కంగ్రాట్స్. వీళ్ళు ఇద్దరు కూడా macherla ఆదర్శ పబ్లిక్ స్కూల్లో చదువుకుంటున్నారు.
వృద్ధులను ప్రేమించి మాచర్ వాస్తువులు మాచర్ల మరి మంచి మార్కులు వచ్చిన సందర్భంగా ఆ బాబు ఆరిఫ్ మరి మంచి మార్కులు వస్తే సంతోషంగా అందరూ ఎంజాయ్ చేస్తారు. కానీ ఈ బాబు వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఆ బాబు ఆలోచన కానీ బీదల మధ్య అనాథల మధ్య భోజనం పెట్టాలన్న తలంపు చాలా గొప్పది. ఈ కార్యక్రమానికి గురజాల మున్సిపాలిటీ వైస్ చైర్మన్ గారు, అలాగే నాగులమేరి మేస్త్రి గారు, మరి తక్కిన పెద్దలందరూ కూడా మన ఆశ్రమానికి సందర్శించి వారి చేతుల మీదుగా అన్నదానం పెట్టేయటం చాలా గొప్ప పరమదినం. కనుక ఆ బాబు ఇంకా మంచి మార్కులు చదివి సాధించి ఇంకా ఉన్నత చదువులు చదవాలి, భగవంతుడి ఆశీస్సులు ఉండాలి, వచ్చిన ఈ ముసలోళ్ళు బీదల మధ్య దీవెనలు పొందాలనే తలంపు మరోసారి గొప్పదని మనం చేస్తూ ఆ బాబు ఇంకా మంచి మార్కులు రావాలని మనసారి కోరుకుందాం.
మంచి
మనం మంచిగా అన్నం తాగితే చెవులు దమ్ములు పడతాయి.
చికెన్
వద్దులే పోరా.
నువ్వు బాటిల్ రెండు బాటిల్
అందరూ ఫుల్ ఉంది
చాలా.
బాగుంది. కారేకలు నువ్వు కూడా తీసుకో.
ఇంకా మనం వస్తున్నారులే.
వాళ్ళకి పిల్లగాళ్ళకి ఏదో ఒకటి వేసి వస్తుంది.
ఇది బుడి పానీ పకడ్ మంచిది క్యాన్ తెప్పిలేదా నువ్వు?
నువ్వు అన్నీ ఇలా అన్ని పని.